స్తోత్రం, హల్లెలూయా. పరమున ప్రభువా వరముల నడుగా నీ వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా వరముల నే వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా. సర్వ సంపదలు సర్వ సుఖములు నే కోరలేదు, ధనధాన్యములు సర్వ సంపదలు. కరుణ నీ కృపయే చాలు, నిన్నుగాక మరి ఏది నే కోరలేదు, నిన్నుగాక మరి ఏది నే కోరలేదు. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. పరమున ప్రభువా.
నిన్నుగాక మరి ఏది నే కోరలేదు. వరముల ప్రభువా, వరముల నడుమ నే వెదకితిని నీ పాదములనే, నే వెదకి వరముల నడుమ నే వెదకితిని నీ పాదములనే, నే వెదకితిని నీ పాదములనే. వరముల ప్రభువా. Praise the Lord.
చక్కటి కీర్తన పాడి వినిపించినటువంటి సిస్టర్ విజయ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నామండి. ఈ సమయంలో కోయర్ టీం వచ్చి కీర్తన పాడి వినిపిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమున 11వ నెల మొదటి రోజు దేవుని యొక్క సన్నిధానములో మరియు ఉపవాస మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి సంతోషముతో రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
యోహాను సువార్త
హల్లెలూయా.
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 స్తోత్రం.
యోహాను సువార్త 4వ అధ్యాయం 23, 24 వచనాలు ధ్యానించుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 23, 24. దైవజనుల కనిష్ట కుమార్తె చదువుతుంది, అందరం జాగ్రత్తగా ధ్యానిద్దాం.
యోహాను సువార్త 4వ అధ్యాయం 23, 24 చదువుకుందామండి. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలననెను. ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, ఆత్మతో సత్యముతో ఆరాధించే దేవుని బిడ్డలముగా ఆయన సన్నిధిని మనం ఉంచున్నాడు. మనము కూడా అట్టి రీతిగా ఉదయకాల సమయమున కొన్ని కీర్తనలు పాడి ప్రభువుని ఆరాధించే ముందు కండ్లు మూసుకుని రెండు చేతులెత్తి, అయ్యా మీకే స్తుతులయ్యా, మీకే మహిమ ఘనత ప్రభావములయ్యా, మీకే మేము ఆరోపిస్తున్నామయ్యా అంటూ ప్రభువుని ఆరాధిద్దామా, స్తుతిద్దామా, స్తుతిద్దామా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా hallelujah. Thank you Jesus, thank you master, thank you master. మీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా,
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, మరొకసారి హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తుతిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
150వ కీర్తన సెలవిచ్చినట్టుగా సకల ప్రాణులు అందరము కలిసి చిన్నలేమి పెద్దలలేమి తంబురతోనూ సితారతోనూ తంతి వాయిద్యములతోనూ పరిశుద్ధ స్థలములో సర్వోన్నతుడిని హృదయపూర్వకంగా ఆరాధిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి అని కీర్తన పాడిపోయేవారు ప్రభువును కనపరుస్తుండగా వారితో కూడి మనము కూడా ఏకీభవించి ప్రభువుని ఆరాధించి ప్రభువుని సంతోషపరుద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాల.